ysrcp కేంద్ర కార్యాలయంలో ఘనంగా బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా బీఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు పార్టీ నేతలు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మెరుగు నాగార్జున, మాజీ ఎమ్మెల్యేలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, టీజేఆర్ సుధాకర్ బాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మొండి తోక అరుణకుమార్, మాజీ M P Nandigama Suresh, S C cell నేత కొమ్మూరి కనకారావు, పలువురు దళిత నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మెరుగు నాగార్జున మాట్లాడుతూ విజయవాడలోని అంబేద్కర్ విగ్రహాన్ని chandrababu అమ్మకానికి పెట్టారు. పీపీపీ పద్ధతిలో అమ్మేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మీదట అందరూ అంబేద్కర్ విగ్రహాన్ని చూడలేని పరిస్థితిని తెచ్చారు. అంబేద్కర్ విగ్రహాన్ని ప్రైవేట్ వ్యక్తులకు తాకట్టు పెడతారా? ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్న chandrababu కు బుద్ధి వచ్చేలా చేయాలి. అంబేద్కర్ వల్లనే మన రాజ్యాంగానికి ప్రపంచ వ్యాప్త గుర్తింపు లభించింది. అట్లాంటి అంబేద్కర్ని అమ్మకానికి పెడతారా? భారతదేశానికి రాజ్యాంగం అందించిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ambedkar jayanti జరుపుకుంటున్నారు. ఆలోచన విధానంలో పరిపాలన చేసిన నేత ys jagan. విద్య, వైద్యంలో అంబేద్కర్ ఆలోచనలను ys jagan అమలు చేశారు. విద్యలో సమూల మార్పులు తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం పెట్టారు. వైద్యానికి ఎక్కడా లోటు లేకుండా చేశారు. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం నిర్మించి జాతికి అందించిన వ్యక్తి జగన్. అంబేద్కర్ ఆలోచన విధానానికి chandrababu వ్యతిరేకం. chandrababu దళిత వ్యతిరేకిగా పరిపాలన చేస్తున్నాడు. chandrababu చేసే మోసం, అమ్మకాలు అమ్మకాలు ప్రజలు గమనిస్తున్నారు. అంబేద్కర్ గారి ఆశయాలు, ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తున్న నాయకుడు జగన్ గారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పుట్టినరోజు చేసేది క్రీస్ జీసస్ క్రీస్తు అంబేద్కర్ గారిని మాత్రమే. సామాజిక న్యాయం, మహిళా సాధికారత ఇలా బడుగు బలహీన వర్గాల వారంతా ఒక మెట్టుపైన ఉండాలని ఆలోచించింది అంబేద్కర్ గారు. ఆ తరువాత మా నాయకుడు జగన్ గారు మాత్రమే. అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా గత ఐదేళ్లుగా జగన్ గారి పాలన చూశాం. ఇక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరగకుండా పాలించారు. కానీ కూటమి పాలనలో అంబేద్కర్ గారి ఆశయాలకు తూట్లు పొడిచి దళితులు, మైనార్టీలను, బడుగు బలహీన వర్గాలకు ఊచకోత కోస్తూ పాలిస్తున్నారు. ఇలాంటి పాలన అవసరం లేదని మనమంతా ఆలోచించి రానున్న రోజుల్లో అంబేద్కర్ గారి స్ఫూర్తిని కొనసాగించే జగన్ గారి సీఎం పీఠంపై మరోసారి కూర్చోబెట్టేందుకు మనమంతా కష్టపడాలని కోరుకుంటున్నాను.